ఓం శ్రీ మాత్రే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలనేసి మనస్ఫూర్తిగా అమ్మవారిని అయితే నేను కోరుకుంటున్నానండి. ఈరోజైతే మన సబ్స్క్రైబర్లో ఒకరు కామెంట్ పెట్టారండి. అది చాలా పవిత్రమైన కోరిక. తమ్లైన్లో చూశారు కదండి. అక్క, మాకు భార్యాభర్తల మధ్యన సమస్యలు ఉన్నాయి, మళ్ళీ కలవాలనుకుంటున్నాము, ఏదన్నా ఒక పరిష్కార మార్గాన్ని చెప్పండి అక్క అనేసి కామెంట్ పెట్టారండి. ఇలాంటి మెయిల్స్, కామెంట్స్ చాలా వచ్చినాయండి. ఇన్స్టాగ్రామ్లోను జీమెయిల్లోను చాలా వచ్చాయి నాకు. వాటన్నిటికీ కలిపి ఈరోజు నేను ఈ వీడియో తీశానండి. మీరు కోరుకునే కోరిక చాలా మంచి కోరిక అండి. భార్యాభర్తలు మళ్ళీ కలవాలనుకోవడం, సమస్యలు తగ్గాలనుకోరు కోరుకోవడం చాలా మంచి కోరిక అండి. ఈ కోరికకి సకల దేవతలు ఆశీర్వాదం ఇస్తారు ఖచ్చితంగా. ఈ కోరిక మీకు నెరవేరాలి అనేసి అంటే భార్యాభర్తల మధ్యన సమస్య తగ్గాలన్నా, బా విడిపోయిన భార్యాభర్తలు మళ్ళీ కలవాలన్నా మీరు మూడు రకాలుగా కూడా స్వామి వాళ్ళని పూజించవచ్చండి. ముగ్గురు దేవతల్ని కానీ మీరు పూజించారంటే ఇలాంటి సమస్యకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుందండి. అందులో మొదటి పరిష్కారం, ఈ విశ్వానికి ఆది దంపతులు శివపార్వతులండి. ఈ శివపార్వతుల్ని పూజించడం వలన భార్యాభర్తల మధ్యన సమస్యలు ఖచ్చితంగా తొలగిపోతాయండి. ఎందుకంటే విశ్వానికి ఆది దంపతులు, ఆది దంపతులు ఎవరు అనేసి అంటే శివపార్వతులే చెప్తారండి. ఈ శివపార్వతులని ఈ రకంగా ఈ మంత్రంతో మనం ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు పూజించడం వలన మనకుండే కలహాలు కానీ, సమస్యలు గాను, కుటుంబ కలహాలు, సమస్యలు, భార్యాభర్తల మధ్యన సమస్యలు ఖచ్చితంగా తగ్గుతాయండి. మీరు ఒక సోమవారం కానీ లేకుంటే ఒక మంచి రోజు చూసుకుని ఒక పదకొండు రోజులు ప్రతిరోజు ఆ శివుని మీద ధ్యానం చేసి భక్తితో అమ్మవారిని, శివు ప పరమేశ్వరుణ్ణి భక్తితో పరిశుభ్రంగా మీ సంకల్పం గట్టిగా మీ మనసులో అనుకుని ఈ రకంగా పూజ చేయండి. అమ్మవారి స్వామివారి మంత్రం ఓం శ్రీ ఉమామహేశ్వరాయ నమః అని ఈ మంత్రాన్ని రోజుకి నూట ఎనిమిది సార్లు పలకండి. దానివల్ల భార్యాభర్తల మధ్యన సమస్యలు చాలా తగ్గుతాయండి. మీరు ఖచ్చితంగా కలుస్తారు. కాకపోతే భక్తి శ్రద్ధలతో చేయండి. ఈ రకంగా స్వామివారిని, అమ్మవారిని ఉమామహేశ్వరాయ నమః అనేసి పూజిస్తే మీ సమస్యలు తగ్గి మీరు ఖచ్చితంగా కలుస్తారండి. రెండవ పరిష్కార మార్గం ఏంటంటే ఆంజనేయ స్వామిని పూజించడం. ఎందుకంటే ఆంజనేయ స్వామి ఆ కాలంలో సీతారాముల్ని కలిపారండి. సీతారాముల్ని కలపడంలో ముఖ్య పాత్ర వహించినది ఆంజనేయ స్వామి. మీరు భార్యాభర్తలు సమస్యలు తొలగాలన్నా, మీరు మళ్ళీ కలుసుకోవాలన్నా స్వామివారికి వెళ్ళి వడమాల సమర్పించి ఆయన దగ్గరికి వెళ్ళి ఈ దీపం కానీ పెట్టారంటే ఆ ఐదు దీపాలతో ఆ స్వామివారికి దీపం పెట్టి వడమాల వేసి స్వామివారికి అభిషేకం చేయించి స్వామివారిని ప్రతి మంగళవారం ఆయన ధ్యానించడం వలన మీ కుటుంబంలో ఉండే భార్యాభర్తల సమస్యలు ఖచ్చితంగా తగ్గుతాయండి. ఎందుకంటే ఆ సీతారాముల్ని కలిపిన ఆయనకి మీ మమ్మల్ని మిమ్మల్ని కలపడం ఒక లెక్క కాదండి. ఒక సంకల్పంతో ఒక బలంగా స్వామివారిని నమ్ముకొని మీరు పూజ చేయండి. ఖచ్చితంగా మీరు మీ సమస్యలను పోగొట్టుకొని మీరు అన్యోన్యంగా ఉండే రోజులు వస్తాయండి. మూడవ పరిష్కార మార్గం దుర్గమ్మ. దుర్గమ్మ సకల శుభాలను కలిగించే దుర్గమ్మ, సిరి సంపదలను కురిపించే దుర్గమ్మ, సౌభాగ్యాలనిచ్చే దుర్గమ్మకి పూజ చేస్తే అమ్మవారు కటాక్షం ఖచ్చితంగా లభిస్తుందండి. మంగళవారాల పూట అమ్మవారికి పసుపు కుంకుమలతో పూజ చేస్తే విడిపోయిన వాళ్ళు కూడా టక్కుమని కలుస్తారండి. అంత శక్తివంతమైనది దుర్గమ్మ పూజ. శుక్రవారం కానీ మంగళవారం కానీ ప్రతి ఒక్కరూ అమ్మవారిని పోయి పూజించండి. పసుపు కుంకుమలు అమ్మవారికి పాదాల్లో వేసి దీపం పెట్టేసి రండి. అఖండ సౌభాగ్యం మీకు లభిస్తుంది. మీరు విడిపోయిన జంటలు కూడా ఖచ్చితంగా కలుస్తారండి. మీరు వీలైతే ముగ్గురిని పూజించండి. ముగ్గురిని పూజిస్తే తప్పేం లేదు. సకల శుభాలు మీ ఇంట్లో కలుగుతాయండి. ఎలాంటి తగాదాలు ఉండవు, ఎలాంటి కుటుంబ సమస్యలు ఉండరు. ముగ్గురు ఆశీర్వాదం మీ ఇంట్లో నిండుగా ఉంటుందండి. మీరు ఈ ము భార్యాభర్తలు విడిపోయిన వాళ్ళు, భార్యాభర్తల మధ్యన సమస్యలు ఉన్న వాళ్ళు ఈ ముగ్గురిని పూజించండి. మీరు ఖచ్చితంగా త్వరలోనే కలుస్తారు. మీరు నాకు కామెంట్ రూపంలో కూడా పెడతారనేసి నేను అనుకుంటున్నాను. చేయండి. శివరాత్రి వస్తుంది. ఉమామహేశ్వర ఆయన మంత్రంతో మీరు నూట ఎనిమిది సార్లు జపించండి. ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మంగళవారాల పూట దీపం పెట్టండి. అమ్మవారి దగ్గర శుక్రవారం మంగళవారాలు దీపం పెట్టండి. విడిపోయిన మీ జంటలు ఖచ్చితంగా కలుస్తారండి అనేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చేసే ముందు చాలా భక్తితో ప్రసన్నంగా చేయండి. మీ మీ మైండ్లో ఉండే చెత్తా చెదారం అంటే ఇతరుల గురించి తప్పుగా మాట్లాడి తప్పుగా వినడం కానీ చేయకండి. అప్పుడే మీ సంకల్పం గట్టిపడుతుంది. మీ మై మీ మనసులో ఉండే సంకల్పం స్వామి వాళ్ళ దగ్గర వరకు చేరుతుందండి. అప్పుడు మీ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మెయిన్ ఇది చేయండి. మీరు ఇతరుల గురించి తప్పుగా ఆలోచించడం, తప్పుగా మాట్లాడడం చేయకండి దయచేసి. అలాంటివి చేసి ఏ పూజ ఫలితం ఉండదు. దాన్ని పక్కన పెట్టేసి మీ మనసంతా మీ ధ్యానం అంతా దేవుళ్ళ మీద పెట్టేసి మేము కలవాలి, మా విడిపోయిన మేమిద్దరం కలవాలి, మీరే మాకు దిక్కు అనేసి మీ మనసులో ఉండే బాధ దేవుళ్ళకి చెప్పుకోండి. ఒక దీపంగా ఆయన ఆయన వాళ్ళ ముందర పెట్టండి. ఖచ్చితంగా ఆ దీపం ఆ దేవుళ్ళకు చేరుతుంది. మీరు త్వరలోనే కలుస్తారనేసి మనస్ఫూర్తిగా చెప్తున్నానండి. కలవాలి అనేసి కోరుకుంటూ సర్వేజన సుఖినో భవంతు.